Icon star Allu Arjun ఫ్యాన్స్కి అండ్ సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్కి అదిరిపోయే అప్డేట్స్ తీసుకొచ్చాను భయ్య. మరి అవేంటో చెప్పే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఫ్యాన్స్కనే కాదు, దేశం మొత్తం అనే కాదు, ప్రపంచం మొత్తం కూడా S S M B twenty nine and A twenty two ఈ రెండు సినిమాల గురించే వెయిట్ చేస్తుంది భయ్య. మన టాలీవుడ్ ఇప్పటిదాకా నేషనల్ వైడ్గా ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసి నెంబర్ వన్ ప్లేస్లో మన తెలుగు సినిమా కొనసాగుతుంది. అయితే ఇప్పుడు ఇంకో స్టెప్ ముందుకు తీసుకొని ఎస్ఎస్ రాజమౌళి, మహేష్ బాబు అండ్ అల్లు అర్జున్ అట్లీ వీళ్ళు ఇప్పుడు వరల్డ్ వైడ్గా బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడానికి రెండు భారీ సినిమాలని రెడీ చేస్తున్నారు. ఇప్పటి వరకు వెయ్యి కోట్లు కొడితే గొప్ప అనే రేంజ్ నుండి వెయ్యి కోట్ల బడ్జెట్ పెట్టే రేంజ్కి మన హీరోలు ఎదిగిపోయారు. సో అందుకే పక్క ప్లానింగ్తో గ్లోబల్ రేంజ్లో సినిమాలు రూపుదిద్దుకుంటున్నాయి. ముందుగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి మాట్లాడుకుందాం. ఎస్ఎస్ రాజమౌళి గారు ఆల్రెడీ బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాలతో హాలీవుడ్ రేంజ్లో పేరు సంపాదించారు. అదే క్రేజ్ని ఇప్పుడు మహేష్ బాబుతో ఫస్ట్ టైం హాలీవుడ్ టచ్ ఇవ్వబోతున్నాడు. దాదాపు పన్నెండు వందల కోట్ల బడ్జెట్తో గ్లోబల్ రేంజ్లో మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఇందులో హాలీవుడ్ యాక్టర్స్ సైతం యాక్ట్ చేయబోతున్నారు. అంతేకాదు, జేమ్స్ కెమెరన్ కూడా ఈ మూవీని ప్రజెంట్ చేయబోతున్నాడు. అదేవిధంగా నూట ఇరవై దేశాల్లో ఈ మూవీ రిలీజ్ అవుతుందని రాజమౌళి గారు అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. అండ్ వచ్చే నవంబర్ మంత్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సంబంధించిన గ్లిమ్స్ని రిలీజ్ చేయబోతున్నారు. ఈ గ్లిమ్స్ మీరెప్పుడు చూడని విధంగా, చూపు తిప్పుకోని విధంగా ఉంటుందని ఎస్ఎస్ రాజమౌళి గారు ముందుగానే హైప్ పెంచేశారు. అయితే ఇంకోవైపు అల్లు అర్జున్ అట్లీ కాంబోలో కూడా పాన్ వరల్డ్ సినిమా తెరకెక్కుతుంది. ఈ మూవీ బడ్జెట్ కూడా దాదాపు వెయ్యి కోట్లు ఉంటుందని అంచనా. రీసెంట్గా అట్లీ ఒక ఇంటర్వ్యూలో ఈ మూవీ ఎలా ఉండబోతుందని యాంకర్ అడిగితే ఇదివరకు చూడని రేంజ్లో సంథింగ్ బిగ్గర్ అని చెప్పుకొచ్చాడు. అంతేకాదు, హాలీవుడ్ టెక్నీషియన్స్ కూడా ఈ సినిమా మాకు ఒక ఛాలెంజింగ్ లాంటిదని చెప్పేశారు. అంటే అర్థం చేసుకోండి ఈ మూవీ ఏ రేంజ్లో ఉండబోతుందనేది. అండ్ ఈ మూవీకి సంబంధించిన టైటిల్ను కూడా నవంబర్ మంత్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. So S S M B twenty nine, A twenty two ఈ రెండు సినిమాలు వరల్డ్ వైడ్గా బాక్సాఫీస్ జాతిని మింగబోతున్నాయి. మరి ఇందులో ఏ మూవీ ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో కింద కామెంట్లో చెప్పండి.